అడవి నాభిగా పిలువబడే గ్లోరియోసా సూపర్బా గ్లోరియోసా పుష్పించే మొక్కలలో కోల్చికేసి కుటుంబానికి చెందిన ఔషధ మొక్క. ఇతర భాషలలో పేర్లు: సంస్కృతం అగ్నిముఖి, హిందీ కలిహిరి, కన్నడ అగ్నిశిఖ, మలయాళం కంటాల్, తమిళం అక్కినిచిలం, బెంగాలీ బిష, ఇంగ్లీష్ గ్లోరీ లిల్లీ. మొక్క వర్ణన: ఉద్యానవనాలలో పెంచదగిన వార్షికపు మొక్క. ఇది ప్రక్కన ఉండే చెట్లను, మొక్కలను ఆధారంగా ప్రాకుతుంది. ఆకులు కాండానికి ఎదురుబదురుగా ఉంటాయి. ఆకు మొదలు భాగం అర్ధ హృదయాకారంలో ఉండి బారుగా ఉంటుంది. ఆకుల చివరి కొసలు తీగలాగా ఉండి ప్రక్క మొక్కలను పట్టుకునేందుకు అనుకూలంగా ఉంటుంది. ఈ మొక్క పువ్వులు అనేక రంగులతో ప్రత్యేకతతో కూడిన ఆకర్షణ కలిగి ఉంటాయి. ఈ పువ్వులు చెట్టు పైన కనీసం ఏడు రోజుల పాటు ఉంటాయి. ఈ పువ్వులు పెద్దవిగా ఉండి వాటి ఆకర్షణ పత్రాలు సన్నగా పొడవుగా అగ్నికీలలు వలె వంకెలు తిరిగి ఉంటాయి. వాటి పుప్పొడి కీలాగ్రాలు పదమూడు సెంటీమీటర్ల బారుగా ఉంటాయి. ఆకర్షణ పత్రాలు పువ్వు తొడిమ వద్ద ఆకుపచ్చ రంగులో ఉండి క్రమంగా పసుపు పచ్చ, కాషాయ రంగు, కొసలు పూర్తి ఎరుపు రంగులో ఉంటాయి. దీని వేర్లు పదిహేను నుండి ముప్పై సెంటీమీటర్ల బారున కారెట్ దుంపల వలె ఉండి కొసలు సన్నగా మొనదేలి ఉంటాయి. ఈ మొక్క కాండము మూడు నుండి ఆరు మీటర్లు బారున గట్టి తీగలుగా పెరుగుతుంది. మూడు. ఉపయోగపడే భాగాలు. వేరు భాగాలు. ఉపయోగాలు: ఉదర క్రిములను బయటకు కొట్టివేస్తుంది. భేది మందుగాను, పురిటి నొప్పులను అధికం చేసేందుకు లేదా గర్భస్రావానికి ఉపయోగపడుతుంది. దీర్ఘకాలిక వ్రణాలు, కుష్టు, శరీరపు మంటలు, పైల్స్, పొత్తి కడుపు నొప్పి, దురదలను తగ్గిస్తుంది. శరీరానికి బలవర్ధకము, వీర్యవృద్ధికి దివ్యౌషధము. మలాశయములోని జిగురును హరింపజేస్తుంది. నరాల నొప్పులకు, చర్మ వ్యాధులకు, పైపూతలకు ఉపయోగపడుతుంది. ఇది విషపూరితమైనది. అందుచేత ఇది తగు మోతాదులలో వైద్యుని సలహాపై వాడవలసిన ఔషధము. లక్షణాలు: ఇది మూడు పాయింట్ ఐదు నుండి ఆరు మీటర్లు పొడవుదాకా బలహీనంగా ప్రాకే మొక్క. ఆకుల చివర్లలో మెలితిరిగి ప్రాకడానికి అనువుగా ఆధారాన్ని పట్టుకోవడానికి అనుకూలంగా ఉంటాయి. పుష్పాలు ఎరుపుతో కూడిన నారింజ రంగు, పసుపుతో కూడిన తెలుగు రంగులో ఉంటాయి. కాయలు సుమారు ఏడు నుండి ఎనిమిది సెం మీ పొడవును కలిగి నలభై నుండి యాభై విత్తనాలను కలిగి ఉంటాయి. విత్తనాలు ఎరుపుతో కూడిన నారింజ రంగులో ఉంటాయి. ఉపయోగాలు: ఈ మొక్క విత్తనాలలో కోల్చిసిన్ అనే ఆల్కలాయిడ్ ఉంటుంది. దీనిని గౌటు వ్యాధిలో విరివిగా ఉపయోగిస్తారు. దుంపలను అల్సర్ల, పైల్స్, గనేరియా నివారణకు, గర్భస్రావానికి, పాము, తేలు కాటుకు ఉపయోగిస్తారు.